హలో అండి, welcome back to my channel Home Melodies. మీ ఇందిరా.
ఈరోజు నేను గోబీ మంచూరియా ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇది వింటర్ సీజన్లో ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చాలా బాగుంటుంది.
కాలీఫ్లవర్తో మంచూరియా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కాలీఫ్లవర్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ మరిగించుకొని దానిలో కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నిటిని అందులో వేసేసుకోవాలి. మొత్తం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ అందులో వేసేసుకున్న తర్వాత బాగా మరగబెట్టుకోవాలి వాటర్ని. అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. బాగా మరుగుతూ బాయిల్ అయితే సరిపోతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే సాల్ట్ని వేసుకొని బాగా కలుపుతూ మరిగించుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు, తెరులుతున్నప్పుడు ఈ పీసెస్ని మనం చల్లని వాటర్లో వేసేసుకోవాలి. ఒక 10 మినిట్స్లో ఇవి ఉడికిపోతాయండి. మరీ సాఫ్ట్గా అయ్యే వరకు కూడా ఉడికించకూడదు. మనం ఫ్రై చేసుకున్నప్పుడు మరీ మెత్తగా అయిపోతాయి, అందుకని మరీ ఉడికించకూడదు. 10 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి పక్కకు తీసేసుకుందాం. వాటర్లో, చల్లని వాటర్లో వేసేస్తున్నాను ఒకసారి. ఇలా అన్నీ కూడా ఇందులోకి తీసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఇందులో మునిగే వరకు కాసేపు ఉంచి తర్వాత వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసుకున్నాక చల్లారిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు వరకు మైదా, ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లవర్ వేస్తున్నాను. మనం తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని బట్టి ఈ పిండిలు అనేవి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అందులో కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి ఒకసారి. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక పాన్ అయితే పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇందులో ఒక్కొక్కటిగా కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఇందులో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కార్న్ఫ్లవర్ వేయడం వలన కలర్ అయితే రావు, అయినా కానీ క్రిస్పీగా అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. 5 మినిట్స్లో వేగిపోతాయండి. ఆల్రెడీ కొంచెం బాయిల్ అయి ఉన్నాయి కదా, వేగిపోతాయి. ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. వేయించేసుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి.
హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే తొందరగా వేగిపోతాయి. కొన్ని కొన్ని వేయించుకొని పక్కకు తీసేసుకొని మిగతావన్నీ కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే బాగా వేగిపోయినాయి. ఇవన్నీ కూడా తీసేసి ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి ఇవన్నీ కూడా. ఇప్పుడు దీనికి అవసరమైనవి కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్, ఆనియన్, చిల్లీస్, గార్లిక్ ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక పాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఈ గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకున్న ఇవన్నీ కూడా వేయించేసుకోవాలి. ఇప్పుడైతే గార్లిక్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నవి ఇందులో వేసేసుకొని వేయించేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను గార్లిక్, ఆనియన్స్ ముక్కల్ని బాగా వేయించేసుకోవాలి. ఇవి రెండు బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలను అయితే వేసుకొని వేయించేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసేసుకున్నాను. వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లోనే వేయించేసుకోవాలి. బాగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ ఉంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఇక్కడ నా దగ్గర ఇవి మిరపకాయలని ఇలాగ స్మాష్ చేసి వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత సాస్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత దీంట్లో టమాటా సాస్ ఉంటే టమాటా సాస్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను టమాటాస్నే వేస్తున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకొని. ఇక్కడ నేను సాల్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. సాసులు వేస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వెనిగర్ వేస్తున్నాను. వెనిగరు వేసుకున్న తర్వాత సోయా సాస్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ 1 స్పూన్ వరకు కారం వేస్తున్నాను. 1 స్పూను గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ వేసుకొని 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుతూనే ఉండాలి. ఇంకా లిక్విడ్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే వేయించుకుని పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లోనే వేయించేసుకోవాలి. ఇవి దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా వేడిగా బాగుంటుందండి. ఈ వింటర్ సీజన్లో వేడివేడిగా తినాలి అనుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనిపైన నువ్వుల్ని, వేయించిన నువ్వుల్ని స్ప్రింకిల్ చేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చింది.
ఈ సీజన్లో కాలీఫ్లవర్లు బాగా వస్తాయి కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.